జీవితంలో ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటుంది. కష్టాలు లేని వారంటూ ఉండరు. కానీ కొంతమందికి అదృష్టం వలనో లేదా వారికి ఉన్న తెలివితేటల వలనో తక్కువ కష్టాలు అనుభవిస్తారు. ఇంకొంతమందికి కష్టాలను ఎదుర్కోక తప్పదు. ఇటువంటి సమయంలో మన తలరాత బాగోలేదేమో అనుకుంటారు. ఇలా ఉద్యోగులకే కాదండి, విద్యార్థులకు, గృహిణులకు ఈ సమయం ఏదో ఒకసారి ఎదురవుతూనే ఉంటుంది. కొంతమంది ధైర్యంగా ఎటువంటి సమస్యని అయినా ఎదుర్కొంటారు. కానీ ఇంకొంతమందికి ఆ చెడు సమయాన్ని అనుభవించక తప్పదు. కొంతమందికి డబ్బు వచ్చినా చేతిలో నిలవదు. కొందరు ప్రయత్నించడం మానేసి ఆ దేవుడిపై భారం వేస్తారు. కొన్నిసార్లు ఇలాంటి పరిస్థితుల వల్ల జీవితంలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. వారి పుట్టిందే కష్టాల కోసం అన్నట్లుగా ఉంటుంది. ఒక కష్టం తీరింది అనుకుంటే మరొక సమస్య ఎదురవుతుంది. ఇంట్లో ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, కుటుంబంలో ప్రశాంతత లేకపోవడం, పిల్లలు చదువులో వెనకబడడం, నిరుద్యోగ సమస్యలు, వ్యాపారాల్లో నష్టాలు, ఇలా అన్ని కష్టాలను అనుభవిస్తూ టైం బ్యాడ్ అని అనుకుంటారు. నిజమే, ఇలాంటి సమస్యలు ఎదురవ్వడానికి నెగిటివ్ ఎనర్జీ కూడా కారణమవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవారు ఈ ఒక్క పని చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీని, కష్టాలన్నీ పోగొట్టుకుని ధనవంతులుగా మారండి. ఎవరి ఇంటి ముందైనా లేదా ఎవరి ఇంటి లోపల కానీ అరటి చెట్టు ఉంటే వారిని అడిగి, లేదా మీకు అనుకూలంగా ఉంటే చెట్టు కింద కూర్చుని ఒక చిన్న వేరుని తీసుకోండి. చిన్నది తీసుకోండి, ఎందుకంటే పర్సులో లేదా మీ జేబులో పెట్టుకోవటానికి వీలుగా ఉండేలా తీసుకోవాలి. ఈ పని చేసే ముందు తలస్నానం చేసి పసుపు రంగు వస్త్రాలను ధరించి లేదా పసుపు వస్త్రాన్ని తలకు చుట్టుకుని అలాగే మెడలో వేసుకుని అరటి మొక్క ఎక్కడ ఉందో వెతకండి. ఒకవేళ మీ దగ్గర లేకపోతే ఎవరి దగ్గరైనా ఉందేమో అడగండి. ఉంటే వాళ్ళకి ఇలా ఒక వేరు కావాలి అని చెప్పి తెప్పించుకోండి. తెప్పించుకున్న వేరుని శుభ్రమైన నీటితో కడగండి. తరువాత గంగాజలంతో కడగండి. తరువాత పచ్చిపాలతో శుభ్రపరచండి. మళ్ళీ ఒకసారి పవిత్రమైన నీటితో కడగండి. కడిగిన తరువాత వేరుని దానికి సరిపడా పసుపు వస్త్రం తీసుకుని అందులో వేరు ఉంచండి. తరువాత సూది దారంతో దానిని కుట్టండి. ఇప్పుడు వేరుని జాగ్రత్తగా మీ పర్సులో పెట్టుకోండి. ఇప్పటి నుండి మీరు ఎంత ఖర్చు చేసినా డబ్బులు వస్తూనే ఉంటాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.